అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ నాగార్జున కంపెనీకి చెందిన pyrakill అనే ప్రోడక్ట్ గురించి అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఎంత మోతాదులో వాడుకోవాలి, ఏ పంటలో స్ప్రేయింగ్ చేసుకోవాలనేది పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రతి ఒక్కరైతే షార్ట్ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ నాగార్జున కంపెనీకి చెందిన pyrakill అనేది మనకు టెక్నికల్ తెలుసుకున్నట్లయితే టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు పదహైదు శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం జరుగుతుందండి. సో టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు అన్ని రకాల తామర పురుగు సమస్యను, నల్లి సమస్యను నివారించడానికి చాలా బాగా దోహదపడుతుందండి. సో ప్రధానంగా ఏ పంటలలో వాడుకోవాలో తెలుసుకున్నట్లయితే మనము మిరప పంటలో వాడుకోవాల్సి వాడుకోవచ్చు, అలాగే ఉల్లి పంటలో వాడుకోవచ్చు, పత్తి పంటలో వాడుకోవచ్చు, అలాగే ఇతర అన్ని రకాల కూరగాయ పంటల్లోనైనా కూడా మనము దీన్ని స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో అన్ని రకాల పంటల్లో వచ్చు తామర పురుగు సమస్య, నల్లి సమస్య, లైట్గా పచ్చదోమ సమస్యను కూడా నివారించడానికి ఇది బాగా దోహదపడుతుందండి. సో మనకు తామర పురుగు పైన ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. ఇది మనకు ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై నుంచి ఐదు వందల ఎంఎల్ వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉధృత తక్కువగా ఉంటే మనము రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఉధృత ఎక్కువ ఉంటే ఐదు వందల ఎంఎల్ వరకు కూడా ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో డోస్ అనేది మనం పంట దశను బట్టి వాడుకోవాల్సి ఉంటుంది. చిన్న పంటకైతే మనం డోస్ తక్కువగా వాడుకోవాలి. పంట పెద్ద పంట దాదాపుగా ఒక ఒక నలభై అరవై నుంచి డెబ్బై రోజుల పంటలకైతే మనము డోస్ పెంచి ఐదు వందల ఎంఎల్ వరకు కూడా స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీకు తెగులు సమస్య ఉంటే తెగులుకు కానీ, పురుగు సమస్య ఉంటే పురుగుకైనా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.